Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు సండే, నేను సైట్కి వెళ్ళలేదు, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల. సో ఇప్పుడైతే నేను వంట చేసుకోవాలి కాబట్టి మామిడికాయ పప్పు చేస్తున్నాను. అండ్ దొండకాయ కారం నేను స్టార్టింగ్లో చేశాను, ఫస్ట్ ఫస్ట్ వీడియో చేశాను అనమాట. సో అది మళ్ళీ చాలామంది అడుగుతున్నారు దొండకాయ కారం వీడియో పెట్టండి అని. ఫస్ట్ అయితే నేను పప్పు పెట్టేస్తున్నా, పప్పు పెట్టేసి వచ్చి దొండకాయ కారం చేస్తాను. సో దొండకాయలు అయితే కడిగి పెట్టుకున్నాను అనమాట. ఈ దొండకాయలు ఇప్పుడు సన్నగా కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని కారం చేస్తా, దొండకాయ కారం చేస్తా అనమాట. సో ఇప్పుడైతే కొన్ని కొన్ని దొండకాయలు ఇక్కడ వేసుకొని కట్ చేసి ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. సో చూడండి ఎలా కట్ చేసుకున్నానో, ఇలా నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చూసారా, ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది దొండకాయ కారము. నేను ఫస్ట్ ఫస్ట్ చేశాను అనమాట ఇది. చాలా మందికి ఇది నచ్చింది, చాలా మందికి నచ్చింది. మా ఫ్రెండ్ అయితే ఒక ఆవిడ ఇప్పటికీ చేసుకుంటుంది. మొన్న కూడా ఫోన్ చేసి చెప్పింది, నీ దొండకాయ కారం అయితే మా ఇంట్లో రోజు ఉండాల్సిందే కవిత అని చెప్తుంది అనమాట. సో చూడండి, ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి, మరీ సన్నగా అక్కర్లేదు, మీడియంగా కట్ చేసుకోవచ్చు మనం. సో చూడండి, దొండకాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చక్కగా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు ఇవి మనం వేయించుకోవాలి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. దొండకాయ ముక్కలు అయితే ఇప్పుడు వేయిస్తున్నా నేను. ఆయిల్ పెట్టేసి అండ్ పప్పు అయిపోయింది, పప్పు పోపు పెట్టేసేయాలి. సో ఐరన్ బాండి పెట్టాను, ఇందులో నేను ఇప్పుడు పల్లి నూనె వేస్తాను అనమాట. అయితే నూనె వేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడంత నూనె. అండ్ నేను ఇప్పుడు ఈ నూనె కొంచెం వేడెక్కాలన్నమాట. వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఇవి వేయించుకొని పెట్టుకోవాలి. సో చూడండి, ఆయిల్ అయితే కాగింది. కొంచెం కొంచెం వేసుకొని వేయించుకోవాలన్నమాట మనం. బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం ఉండదు. సో చూడండి, వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది అనమాట. మరీ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇవి తీసేస్తున్నాను. తగ్గించుకొని తీసుకోండి మాడకుండా.
చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట ఈ కారం అనేది. శ్రీతజాకి మాకు చాలా ఇష్టం. ఇది ఉంటే ముద్దపప్పు వండుకొని ఇది ఏ పప్పులోకైనా బాగుంటుంది ఇది కారము. సో మళ్ళీ నెక్స్ట్ రౌండ్ వేస్తున్నాను. సో చూడండి, ఇలా వేగితే సరిపోతుంది, ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. మామిడికాయ పప్పు అయితే చేసేసాను, మామిడికాయ పప్పు అయిపోయింది. ఇంక ఇది బంద్ చేసుకోవడమే అనమాట. కొంచెం ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చి దీన్ని ఇంకా మనం బంద్ చేసుకోవడమే. సో ఇక్కడేమో ఇది అవుతుంది అనమాట, దొండకాయ కారం అవుతుంది. ఇవి అయిపోతే అన్నం వండేసుకొని ఆ పప్పు తీసి పక్కన పెట్టేసి రైస్ పెట్టేస్తాను. ఇవి అయ్యేసరికి రైస్ కూడా అయిపోతుంది. చూడండి, ఇలా చక్కగా వేగాలి. చాలా ఈజీ అన్నమాట, చాలా అంటే చాలా ఈజీ ఇది పచ్చడి చేయడం అనేది. సో చూడండి, ఇది కూడా వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కూడా తీసుకొని ఈ బౌల్లో వేసేసుకుంటున్నాను. ఈ వేయించిన ఆయిల్లోనే మనం కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి, ఈ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి, వేసుకుంటేనే వేగుతుంది. మంచిగా కొంచెం కమ్మటి ఇంగువ కొంచెం వేసుకుంటే చల్లారాలి. ఇది వేడిలో వేసాం కదా, వేగుతుంది. అండ్ ఇది చల్లారిన తర్వాత మనం లాస్ట్కి పోపు వేసుకోవాలి. సో ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారిపోయింది కదా, ఇందులో మనం ఏం చేయాలంటే కొంచెం అంతా పసుపు, కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు అనమాట, కొంచెమే వేసుకోవాలి. ఎందుకంటే ఇవి ముక్కలు లావు ముక్కలు కాదు కదా పీల్చడానికి. నేను ఒక స్పూన్ మాత్రమే వేసాను, మనకు సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. కారం వచ్చేసి ఒక 2-3 స్పూన్స్ మనం వేసుకోవచ్చు. ఇది కారం నేను 2.5 వేసాను, ఇది కొంచెం కారం ఉందన్నమాట. అండ్ ఇందులో కొంచెం మెంతిపిండి, కొద్దిగంత మెంతిపిండి. ఇవి నేను ఇప్పుడు కలిపేస్తాను మొత్తం కలిసేలాగా. సో చూడండి, ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, నీట్గా చక్కగా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక చెక్క నిమ్మకాయ పిండుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులో నేను ఒక నిమ్మకాయని కట్ చేశాను కదా, ఈ నిమ్మకాయ మొత్తం పిండేస్తాను అనమాట నేను.
సో చూడండి ఇలా ఉంది కదా ఈ పచ్చడి. సో ఇందులో నేను ఒక చెక్క నిమ్మకాయ పిండేస్తున్నాను. ఒక చెక్క కాదు, ఒక నిమ్మకాయ మొత్తం పిండుతున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండేసిన తర్వాత ఇది మనం ఏదైతే ఆయిల్ వేయించుకొని పెట్టుకొని ఇందులో ఇంగు వేసామో ఆయిల్ పోసుకొని కలిపేసుకోవాలన్నమాట. చాలా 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 యమ్మీగా ఉంటుంది. ఇలా పిండేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. సో మనకి ఇంకా కొంచెం ఆయిల్ పడితే కూడా పోసుకోవచ్చు తర్వాత. నేను ఇప్పుడు ఇందులో ఉన్నంత వరకే వేసాను అనమాట. మనకి ఇది కొంచెం కలిపేసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఆయిల్ పైకి వస్తుంది మనకి. చూడండి సరిపోయింది కదా. తర్వాత ఆయిల్ అనేది మనకి పైకి వస్తుంది అనమాట. సో ఇది దొండకాయ కారం చాలా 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 యమ్మీగా ఉంటుంది. సో చూడండి దొండకాయ కారం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది ఆయిల్ పైకి వస్తుంది, సరిపోలేదంటే మళ్ళీ మనం కొంచెం వేసుకోవచ్చు. కానీ ఉప్పు కారం వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఉప్పు ఎక్కువ వేసేసారంటే ఇవి ముక్కలు పీల్చవు కదా, ఇవి చిన్న చిన్న ముక్కలు కాబట్టి పీల్చడం అనేది ఉండదు. ఒక 1.5 స్పూను, ఇవి పావు కేజీ దొండకాయలు అనమాట. 1.5 స్పూన్ ఉప్పు పడుతుంది, 2.5 స్పూన్స్ కారం పడుతుంది. అండ్ ఒక నిమ్మకాయ సరిపోతుంది అనమాట. కొంచెం ఒక పావు స్పూన్ అంతా మెంతిపిండి సరిపోతుంది. సో అలా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు నాకు రైస్ అవుతుంది అండ్ రైసు మామిడికాయ పప్పు అవుతున్నాయి అన్నమాట. అవి అయిపోగానే నేను కలుపుకొని తినేస్తాను, లేట్ అయిపోయింది ఇప్పటికే. సో ఇది దొండకాయ పచ్చడి. సో చూడండి వేడివేడి అన్నం, మామిడికాయ పప్పు అండ్ దొండకాయ కారం ఇప్పుడే చేసా కదా. సో కొంచెం నెయ్యి వేసుకొని ఇది ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. ఇప్పుడు మీకు నేను టేస్ట్ చూసి చూపిస్తాను. కొంచెం అంత నెయ్యి వేసుకున్నాను. ఫస్ట్ పచ్చడే కలుపుకుంటున్నా నేను. చూడండి అసలు భలే కలర్ ఉంది కదా పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా రోజులైంది చేయక నేను. బాగా ఫుల్ కాలుడు కాలుతుంది. సో చూడండి కలుపుతున్నా, ఒక ముద్ద కాలుతుంది.
బా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది, అద్దరిపోయింది అసలు, చాలా బాగుంది. వేడి వేడి అన్నం ఉండి ఈ కారం ఒక్కటి వేసుకొని తినొచ్చు, లేదా ముద్దపప్పు వండుకోవచ్చు, టమాటా పప్పు, ఏ పప్పులోకైనా సరే ఈ పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. ఇంకో ముద్ద. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. అసలు ఏమన్నా టేస్ట్ ఉంది అసలు, సూపర్ అంటే సూపర్ అనమాట అసలు. ఇప్పుడు మామిడికాయ పప్పులో కలుపుకొని తింటా. పప్పు కూడా అదిరిపోయింది. సో మామిడికాయ పప్పులో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం ఈ పచ్చడి కలుపుకొని, ఆహా అసలు కలర్ చూడండి. తింటున్నా అసలు నోట్లో వాటర్ వస్తున్నాయి, అసలు ఆగట్లేదు. అసలు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. తింటున్నా. ఇంకేం కావాలి ఈ జన్మకి? బాబా సూపర్ అసలు, అద్దరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి దొండకాయ కారం. ఆల్రెడీ నేను ఫస్ట్లో చేశాను, ఫస్ట్ వీడియో. మళ్ళీ అడిగారనమాట కొంతమంది మా ఫ్రెండ్ వాళ్ళు. సో మళ్ళీ నేను చేసి పెడుతున్నాను వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇంకా తినాలి నేను, నాకు వాటర్ వస్తూ ఉన్నాయి ఇంకా. Okay, bye, take care.